Hello guys, welcome back to our channel Ammuanutales. ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యే వరకు చూడాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వంకాయ పొయ్యి మీద పెట్టి కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే పొయ్యి అవైలబిలిటీలో లేదు. గ్యాస్ మీద పెట్టి కాల్చొచ్చు అనుకుంటారు కదా, గ్యాస్ మీద కూడా పెట్టకూడదండి. ఎందుకంటే గ్యాస్ మీద పెట్టి కాల్చడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయంట. సో అందుకని నేను గ్యాస్ మీద పెట్టట్లేదు, ఇలా మూకుడులోనే చేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఇందులో కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయడం వల్ల కారం కారంగా బాగుంటుందండి పచ్చడి అన్నది. సో ఇలా మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. చూ మూత తీసి చూద్దాం. చూసారు కదా, ముక్కలు ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది, ఎక్కువ మగ్గించక్కర్లేదు. వంకాయ త్వరగానే ఉడికిపోతుంది కదండి, ఇది సరిపోతుంది ఈ కలర్లోకి వస్తుంటే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. మిక్సీ పట్టుకునే కన్నా డైరెక్ట్గా మెదిపేసుకున్నా సరిపోతుందండి. నేను పచ్చిమిరపకాయల ముక్కలు బాగా పేస్ట్ అవ్వాలని చెప్పి మిక్సీ అయితే పడుతున్నాను. ఈ విధంగా నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నలిగితే సరిపోతుంది. ఇందులోనే ఒక మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకోవడం వల్ల వంకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Ammuanutales.